మాధవరావు అంటే బాబాకు అవ్యాజమైన ప్రేమ. పూర్వజన్మలలో ఏ పూలతో పూజించాడో తెలియదు కానీ మాధవరావు అంటే బాబాకు ఒక విధమైన పిచ్చి, మాటలకందని మురిపెం. మాధవరావు ముఖతః వెలువడే ప్రతి మాట ఆయనకు ఎంతో ముచ్చట. మాధవరావు బాబాతో రుణానుబంధంతో ముడిపడిన తీరు మనలను మిక్కిలి విస్మయానికి గురిచేస్తుంది. సాక్షాత్తు భగవంతునితో ఇంతటి సాహచర్యమా, ఇది సాధ్యమా అని ముక్కున వేలేసుకునేటట్లు చేస్తుంది. మాధవరావు హృదయంలో బాబా పట్లనున్న సఖ్యభక్తి ఇంతటి విశిష్టమైనదా, అంతటి అదృష్టాన్ని అందిస్తుందా, ఎంతటి అబ్బురమైన విషయం అనే సంభ్రమాశ్చర్యాలతో మనస్సు సమ్మోహనమవుతుంది. హృదయం సాయి భక్తి పారవశ్యంతో నిండిపోతుంది. ఎంతో కఠోర సాధనకు కూడా అందని ఆధ్యాత్మిక అనుభవాలను మాధవరావు బాబా వరప్రసాదమైన తన సఖ్య భక్తి మాధ్యమంగా ఎంతో అనాయాసంగా సొంతం చేసుకున్నాడు. ఒక విధంగా సఖ్య భక్తి విశేషతకు, విశిష్టతకు మాధవరావు నిలువెత్తు నిదర్శనంగా దర్శనమిస్తాడు. ఆర్తితో అడిగిందే తడవుగా తమ భక్తులపై కుండల కొద్దీ కృపారసాన్ని కురిపించే శ్రీ సాయి ఇక తమతో అంతటి మురిపెంగా మెలిగే మాధవరావు విషయంలో ఎలా పరాకును ప్రదర్శిస్తారు? పసిబిడ్డడు తన దృష్టిలో తనకు సర్వస్వమైన తన కన్న తల్లిని ఏదైనా కావాలని కోరుకుంటే ఆ కోరిక పిల్లవానికి చెరుపు చేయనిదైతే ఆ పసివాడి ముచ్చట తీర్చడానికి ఆ కన్న తల్లి యొక్క అణువణువు పరితపించిపోతుంది. ఆ కోరిక తీరాక ఆ పసివాని ముఖంలో వెల్లివిరిసే ఆనందం చూసి ఆ కన్న తల్లికి ఎంతో సంతృప్తి కలుగుతుంది. ఆ విధంగానే బాబా మాధవరావు యొక్క పారమార్థిక ప్రగతికి దోహదం చేసే ప్రతి ముచ్చటను తీర్చారు. ఎన్నో జన్మల కఠోర సాధనకు కూడా సాధ్యమవని అపూర్వమైన దివ్య దర్శనాలను మాధవరావు అడిగిందే తడవుగా అత్యంత అనాయాసంగా బాబా ప్రసాదించారు. అత్యంత అగాధమైన ఆధ్యాత్మిక రహస్యాలను మాధవరావు చే అలవోకగా ఆకలింపు చేయించారు. సాయి భక్త సఖుడు మాధవరావు సఖ్యభక్తి యాత్రలో అత్యంత రమణీయమైన మజిలీగా పేర్కొనదగిన ఈ లీల సమర్థ సద్గురు సామ్రాట్టుగా శ్రీ సాయి సమర్థతకు దర్పణం మరియు భక్తులపై బాబాకు నవ్యాజమైన ప్రేమకు తార్కాణం. వివరాలలోకి వెళితే మాధవరావు ఒకసారి బాబాను, దేవా, బ్రహ్మలోకం, విష్ణులోకం మరియు శివలోకం నిజమేనంట్రా అని అడిగాడు. నిజమే శామ్య అని బాబా సమాధానమిచ్చారు. అప్పుడు మాధవరావు, అయితే దేవా, వాటిని మాకెందుకు చూపించవురా అని అడిగాడు. అందుకు బాబా ఎంతో అనునయంగా, shyama, ఐహిక సంపద మాదిరి దేవతల సంపద కూడా తుచ్చమైనది, అది మనకొద్దు అని చెప్పారు. అందుకు బాబా ఎంతో అనునయంగా, shyama, ఐహిక సంపద మాదిరి దేవతల సంపద కూడా తుచ్చమైనది, అది మనకొద్దు అని చెప్పారు. కానీ మాధవరావు కొంచెం గారంగా పట్టుబడుతూ, లేదు దేవా, నువ్వు వాటిని నాకు చూపిస్తే అప్పుడు నువ్వు చెప్పేది నిజమని నమ్ముతాను అని అడిగాడు. లేదు దేవా, నువ్వు వాటిని నాకు చూపిస్తే అప్పుడు నువ్వు చెప్పేది నిజమని నమ్ముతాను అని అడిగాడు. అప్పుడు బాబా చిరునవ్వు నవ్వుతూ, సరే shyama, అలాగే, ఓసారి కళ్ళు మూసుకుని తెరువు shyama అని చెప్పారు. ఆ విధంగా మాధవరావు ఒకసారి కళ్ళు మూసుకుని తెరిస్తే కనులు ఎదురుగా భవ్యమైన దేదీప్యమానమైన వైభవయుక్తమైన సుఖానందకరమైన కళ్ళు మిరుమిట్లు గొలిపే ఒక రత్న ఖచ్చిత సింహాసనాధీష్ఠుడైన బ్రహ్మదేవుని సహితమైన ఒక సభ దర్శనమిచ్చింది. దాంతో మాధవరావు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అప్పుడు బాబా, shyama, ఓ shyama, అది సత్యలోకం, ఆయనే బ్రహ్మదేవుడు, ఇక మరలా కళ్ళు మూసి తెరు అని చెప్పారు. ఆ విధంగా మాధవరావు కళ్ళు మూసి తెరిస్తే బ్రహ్మలోకం కంటే భవ్యమైన, సుందరమైన, ఐశ్వర్యయుక్తమైన రత్న ఖచ్చిత సింహాసనాధీష్ఠుడైన విష్ణుమూర్తి సహిత భవ్యమైన సభ కనుల ముందర దర్శనమిచ్చింది. మాధవరావు ఎంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. అప్పుడు బాబా, shyama, అది వైకుంఠలోకం, ఆయనే విష్ణువు, ఇప్పుడు మరలా కళ్ళు మూసి తెరువు అని చెప్పారు. బాబా మాట ప్రకారం మాధవరావు మరలా కళ్ళు మూసి తెరవగానే ముందర అత్యంత రమణీయమైన, అతి నయనానందకరమైన సింహాసనాధిష్ఠుడైన శంకరుని యొక్క పెద్ద సభ దర్శనమిచ్చింది. మాధవరావు కళ్ళ నుండి ఆనందాశ్రువులు ధార కట్టాయి. అప్పుడు బాబా, shyama, ఇదే కైలాసం, ఆయనే శంకరుడు, సరేనా అని చెప్పి మాధవరావు వీపును ప్రేమగా తడుతూ, కానీ shyama, ఇదంతా మన కోసం కాదు, మన కోసం వేరే ఉంది అని చెప్పారు.
బాబా మాటలు మాధవరావు మనసుపై ఎంతో గొప్ప పరిణామం చూపించాయి. తత్ఫలితంగా మనస్సుకు ఎంతో సమాధానంగా అనిపించి మనసు మబ్బులలో తేలియాడుతున్న భావన కలిగింది. తనువు తెలియని తన్మయత్వానికి లోనయింది. ఆ దివ్య లోకాల దర్శనంలో లభ్యం కాని అపురూపమైన శాంతి బాబా పలుకలలో తనకు లభ్యమైంది. ఆ దివ్య లోకాల దర్శనంలో లభ్యం కాని అపురూపమైన శాంతి బాబా పలుకులలో తనకు లభ్యమైంది. ఆ దివ్య లోకాల దర్శనంలో లభ్యం కాని అపురూపమైన శాంతి బాబా పలుకులలో తనకు లభ్యమైంది. మాధవరావు ఇతర కొందరు భక్తుల వలె బాబాకు ఎప్పుడూ విధిపూర్వక పూజ చేసుకునేవాడు కాదు. బాబా కోసం అల్పాహారం, భోజనం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించేవాడు కాదు. అయినప్పటికీ తనకు బాబాపై అచంచలమైన అపూర్వమైన ఏకనిష్ట దృఢభక్తి. తాను బాబా ఆజ్ఞను అనుసరించి బాబా కోసం బాబా తరపున 18 సంవత్సరాలు బాబా మాదిరిగా జోలిపట్టి భిక్ష చేశాడు. తనకు బాబాపై అప్రతిమయమైన ప్రేమభావం, అవర్ణనీయమైన ఆదరణ భావం ఉండేవి. తన నాలుకపై సాయినామం నిరంతరాయంగా నాట్యమాడుతుండేది. అసలు తాను బాబాయే లోకంగా ఉండేవాడు. తనకు ఇంకొక ప్రపంచం తెలియదు, వేరే వ్యాపకం అంటూ లేదు. రోజులో అధిక భాగం బాబా వద్ద కూర్చోవడం, బాబాతో ముచ్చటించడం, మిగిలిన సమయంలో ఇతర భక్తులకు బాబా లీలలను వర్ణించడం, వారి సంగతులను బాబాకు నివేదించడం, బాబా చెప్పింది తిరిగి వారికి తెలియపరచడం. ఇలా తన రోజు గడిచిపోయేది. అలా బాబా స్మరణలో తాను ఎంతగా లీనమయ్యేవాడంటే తన నాలుకే కాదు, తన ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా సాయి స్మరణలో సమ్మిళితమై ఉండేవి. తన నాలుక, తన హృదయం, తన మనసు, చివరకు తన ఊపిరి కూడా బాబానే. ఒక్క మాటలో చెప్పాలంటే నిత్య సాయినామ జపం అనే కృతికి ఆకృతినిస్తే అది మాధవరావు. నిజానికి కొంతకాలం పాటు అచంచలమైన మనస్సుతో నామజపం ఆచరిస్తే ఆ ప్రక్రియను తపస్సు అంటారని, తద్వారా ఉన్నత ఆధ్యాత్మిక స్థితులకు ఎదుగుతారని, అపూర్వమైన ఆధ్యాత్మిక అనుభవాలు సొంతమవుతాయని మహాత్ముల ఉవాచ.
మరి సుమారు 40 సంవత్సరాలు ప్రత్యక్ష సద్గురు సాన్నిధ్యాన్ని పొంది సుమారు 60 సంవత్సరాలు నిరంతరాయంగా సాయి స్మరణ చేసుకున్న మాధవరావు ఎంతటి ఉన్నత స్థితులకు ఎదిగి ఉండాలి. అటువంటి ఒక అద్వితీయమైన అత్యున్నతమైన ఆధ్యాత్మిక అనుభవం సాయి దర్బారులో మరి ఏ ఇతర సాయి భక్తుడు పొందని విధంగా మాధవరావు సొంతమైంది. ఆనాటి భక్తులను ఆ లీల ఎంతో సంభ్రమాశ్చర్యాలకు లోను చేసింది. దాదాసాహెబ్ కపర్డే అయితే తాను ఉచ్చశ్రేణి పారమార్థిక గ్రంథాలలో చదవడమే గాని ఎన్నడూ కని విని ఎరుగని లీలను మొట్టమొదటిసారి జీవితంలో ప్రత్యక్షంగా చూశాను అని చెప్తారు. ఇప్పటికీ ఆ లీలను చదివిన సాయి భక్తులు అంతే సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. శ్రీ దాదాసాహెబ్ కపర్డే స్వయంగా తమ డైరీలో డిసెంబర్ 8, 1911వ రోజు ఆ లీల గురించి వ్రాసుకున్న వైనాన్ని యథాతథంగా ఆయన వ్రాసుకున్న మాటలలోనే విందాం. మాధవరావు దేశపాండే ఇక్కడే ఉన్నాడు. తాను నిద్రపోతున్నాడు. నేను పుస్తకాలలో చదివిందే కానీ ఎన్నడూ అనుభవించని విషయాన్ని నేను నా కళ్ళతో చూశాను, నా చెవులతో విన్నాను. మాధవరావు యొక్క ప్రతి ఉచ్ఛ్వాసలో నిశ్వాసలో సాయినాథ్ మహారాజ్, సాయినాథ్ బాబా, సాయినాథ్ మహారాజ్, సాయినాథ్ బాబా అనే శబ్దం అత్యంత స్పష్టంగా వస్తుంది. తాను గురక పెట్టేటప్పుడైతే ఆ శబ్దాలను దూరం నుండి కూడా స్పష్టంగా వినవచ్చు. ఇది నిజంగా అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. మాధవరావుకు జాగృతావస్థలో ఎవరి నామం నిత్యం నాలుకపై నాట్యం ఆడుతుందో, ఎవరి రూపం అనునిత్యం కనుల ముందర కదలాడుతుంటుందో ఆ సద్గురునాథుని స్ఫురణ సుషుప్తిలో కూడా తనకు అనుభవం అవుతుండటం శ్రీ కపర్డే చెప్పినట్లుగా అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. అపూర్వమైన ఆధ్యాత్మిక దివ్య దర్శనం. తన పారమార్థ ప్రగతికి, తన పారమార్థిక పురోగతికి నిదర్శనం.
ఎన్నో వేల కఠోర జన్మల తపస్సుతో కూడా సాధ్యం కాని అటువంటి ఉన్నత స్థితిని ఏ సాధనలు ఏ తపస్సులు లేకుండా కేవలం సాయి వంటి సమర్థ సద్గురువుతో తన సఖ్యభక్తి మాధ్యమంగా సాయి వరప్రసాదంగా మాధవరావు సొంతం చేసుకున్నాడు. అసంఖ్యాక జన్మల అవిరళ కృషితో సాధనతో సొంతం చేసుకోలేని అంతటి పారమార్థిక ఉన్నత స్థితులను సద్భక్తునికి తెలియకుండానే తనకు ఏ కష్టం కలగకుండా ప్రసాదించి ఆ సద్భక్తుని పారమార్థిక పురోగతిని అత్యంత శీఘ్రగతిన కొనసాగించే శ్రీ సాయి. సాయి భక్తుడు మహనీయుడు అయిన అవతార్ మెహర్ బాబా చెప్పినట్లుగా నిజమైన సద్గురు సామ్రాట్ శ్రీ సాయిబాబా.